శృంగార సమయంలో అందరూ చేసే తప్పు వారి పిల్లలపై కూడా ప్రభావం చూపుతుంది. శృంగార సమయంలో దాదాపు అందరూ తెలియక చేసే తప్పు ఒకటి ఉంటుంది. ఇలాంటివి చెప్పుకోవడానికి చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు. కానీ ఎవరు చెప్పకపోవడం వల్ల అది ఆ తప్పు ఏమిటో ఎవరికి తెలియకుండా పోతుంది. ప్రతి ఒక్కరూ అదే తప్పును చేస్తూ ఉంటారు. శాస్త్రం ప్రకారం అందరూ చేసే ఆ తప్పు ఏమిటంటే, దీపనష్టేతు యత్సంగం కరోతి మానుజో యది యావజ్జన్మ యదిత్రత్వం సంతతే నాత్ర సంశయ అని అన్నారు. అంటే శృంగార సమయంలో పూర్తి చీకటిగా ఎప్పుడు తెలుగు ఉండకూడదు. ఆ గదిలో వెలుతురు అనేది కొంచెమైనా ఉండాలి, కనీసం చిన్న దీపం లాంటిదైనా ఉండాలి. కాబట్టి చీకటిలో శృంగారం అనేది చేయకూడదు. అలా చేయడం వల్ల చేసిన వాళ్లకే కాకుండా పుట్టబోయే సంతానానికి కూడా దరిద్రం తగులుకుంటుంది. అందువల్ల ఇది అందరూ పాటించవలసిందిగా శాస్త్రం చెబుతుంది. శ్రీ మాత్రే నమః. శృంగార సమయంలో చేసే తప్పులు మన కుటుంబం, జీవిత భాగస్వామి లేదా పిల్లలపై ప్రతికూల ప్రభావం చూపవచ్చు. ఈ విషయాలు మన అనుబంధాలను మరియు వారి భావనలను ప్రభావితం చేయవచ్చు. ఉదాహరణకు, భావోద్వేగ సంబంధిత నిర్లక్ష్యం, అపేక్షలు లేదా శారీరక సంబంధాల లోపం వంటి విషయాలు పిల్లలకు కూడా దుష్ప్రభావాలను కలిగించవచ్చు. శృంగార సంబంధాలు ఒక కుటుంబంలో సంపూర్ణ ఆరోగ్యానికి, సంతోషానికి ముఖ్యమైన అంశం కావడంతో వీటి గురించిన చర్చలు, స్పష్టత, పరస్పర గౌరవం చాలా అవసరం. శృంగారానికి సంబంధించిన కొన్ని విషయాలు మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే విధంగా ఉంటాయి. ఇది అప్పటికప్పుడు అనిపించకపోయినా అది శారీరక, మానసిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. శృంగార సమయంలో చేసే కొన్ని తప్పులు: సంవేదన లేకపోవడం, శృంగారంలో భాగస్వామ్యం లేదా రొమాంటిక్ అనుభవం తప్పుగా ఆలోచించటం వల్ల మానసిక శాంతి క్షీణిస్తుంది. ఇలాంటి తప్పులు బాంధవ్యం, శారీరక సంబంధాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు. అసమర్థతలు లేదా అవగాహన లోపం. శృంగారంలో ఇద్దరు వ్యక్తుల మధ్య అవగాహన లేకపోవడం వల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి. ఇది శారీరక, మానసిక మరియు భావోద్వేగ దృక్కోణం నుండి అనుభవాలను తప్పుగా మార్చవచ్చు. రక్షణ మార్గాలు ఉపయోగించకపోవడం. రక్షణ ఉపయోగించకపోవడం వల్ల అనూహ్య ఆరోగ్య సమస్యలు, అప్రతికూల ఫలితాలు రావచ్చు. అవి శారీరక ఆరోగ్యం, సంతానం గురించి కూడా కొన్ని అనేక అశుభాలను కలిగిస్తాయి. సంతానంపై ప్రభావం. మీరు చెప్పినట్లుగా కొన్ని సందర్భాల్లో శృంగార సమయంలో జరిగే తప్పులు సంతానంపై కూడా ప్రభావం చూపవచ్చు. ఇది సాధారణంగా పుట్టబోయే శిశువుల ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. ఉదాహరణకు, ఆందోళన, ఒత్తిడి, అసంబద్ధత వల్ల గర్భంపై కూడా నష్టాలు రావచ్చు. కానీ ఇది అనేక కారణాలపై ఆధారపడి ఉంటుంది. వెలుతురు లేని ప్రదేశంలో అనుభవం మానసిక స్థితి శృంగార అనుభవంపై ప్రభావం చూపుతుంది. కనీసం కొంచెమైనా వెలుతురు లేని ప్రదేశంలో అనుభవం ఉంటే అది అంధకారం లేదా ఒత్తిడికి దారితీస్తుంది. ఇది శారీరక సంబంధాలకి కూడా వ్యతిరేకంగా ఉండవచ్చు, ఎందుకంటే కనెక్టివిటీ లేకపోవడం, శాంతియుతత లేకపోవడం ఇలాంటి అనుభవాలను అంతరాయంగా మారుస్తుంది. సమగ్రంగా శృంగారాన్ని అనుభవించేటప్పుడు అది ఒక పరస్పర అవగాహన, జాగ్రత్తగా ఉండటం, శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి మంచి దృష్టితో జరగాలి. శృంగార సమయంలో చేసిన కొన్ని తప్పులు పిల్లలపై నేరుగా ప్రభావం చూపవచ్చు. వీటి గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమలో ఉన్న సంబంధాల అనురాగం మరియు పరస్పర గౌరవం. శృంగార సమయంలో తమ భాగస్వామిపై గౌరవం లేకపోవడం లేదా శృంగారంలో నెమ్మదిగా ఉండకపోవడం పిల్లలపై తీవ్రమైన భావోద్వేగాలు మరియు సంబంధాల అసంతృప్తి చూపిస్తుంది. మానసిక స్థితి. ఈ సమయంలో వ్యక్తులు ఒత్తిడికి గురవడం, అసహనాన్ని అనుభవించడం లేదా మానసిక బంధాలు తప్పిపోవడం వారి పిల్లలపై మానసిక ప్రభావం చూపవచ్చు. పిల్లలు ఈ భావాలు వింటూ, చూస్తూ వారికి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు. శృంగార సమయంలో పిల్లల ముందే ఏ విధమైన వివాదాలు కలిగినా అది వారి మానసిక అభివృద్ధికి నష్టం తెస్తుంది. వాదనల వల్ల పిల్లలు భయపడవచ్చు లేదా వాళ్ల మధ్య ఉన్న ప్రేమను అర్థం చేసుకోలేరు. శృంగారానికి సంబంధించిన చెడు దృక్పథం. శృంగార సమయంలో ఒక వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించడం, వారి భాగస్వామికి అవమానంగా భావించడం, పిల్లలు దానిని పరిశీలించి దానిని అనుకరించవచ్చు. శృంగార అనుభవాల యొక్క అంగీకారం. పిల్లలు పెద్దవాళ్ల నుండి చూసిన అనుభవాలను అనుసరిస్తూ శృంగారంలో అంగీకారం లేదా అంగీకారం లేని పరిస్థితుల గురించి తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఈ అన్ని అంశాలు పిల్లలపై భావోద్వేగ, మానసిక మరియు సంబంధాలు సంబంధిత ప్రభావాలను చూపవచ్చు. అందువల్ల ఒక మంచి, గౌరవపూర్వకమైన, సౌమ్యమైన, శాంతమైన పరిసరాలు పిల్లల కోసం చాలా ముఖ్యం. శృంగార సమయంలో తీసుకునే నిర్ణయాలు, అవగాహన లోపాలు మరియు ప్రవర్తనలు పిల్లలపై దీర్ఘకాలిక ప్రభావం చూపించగలవు. భావోద్వేగ పరిస్థితి. శృంగార సమయంలో జరిగిన ఎలాంటి గొడవలు, ఒత్తిడులు, ఆందోళనలు పిల్లలపై వ్యక్తిగతంగా, భావోద్వేగంగా ప్రభావం చూపవచ్చు. పిల్లలు వారికి ఎదురైన ఏమైనా అసంతృప్తి లేదా పెరిగిన ఉద్రిక్తతలను అనుభవిస్తే వాళ్ల మానసిక ఆరోగ్యం క్షీణించవచ్చు. పిల్లల అభ్యాసం. పిల్లలు ముఖ్యంగా తమ పితామహుల నుండి ప్రేరణ పొందుతారు. వారు పెద్దలకు మరియు తమ కుటుంబ సభ్యులకు ఏ విధంగా ప్రవర్తించడాన్ని బట్టి వారికి సంబంధాలు, ప్రేమ మరియు గౌరవం గురించి అవగాహన పెరుగుతుంది. శృంగార సమయంలో ఆరోగ్యకరమైన గమనంలో ప్రవర్తించకపోతే పిల్లలు తప్పుగా అర్థం చేసుకుని అసమతుల్యత లేదా అసహనంతో సంబంధాలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. సంప్రదాయాలు మరియు మానవీయ విలువలు. శృంగార సమయంలో భాగస్వామి మధ్య ఉల్లంఘన, గౌరవం లేమి లేదా దూషణలు పిల్లల ఆత్మవిశ్వాసం, బౌద్ధికాభివృద్ధి మరియు వ్యక్తిత్వంపై ప్రభావం చూపుతుంది. బతకడంలో మంచి విలువలు, ఆరోగ్యకరమైన సంబంధాలు కాపాడటంలో తల్లిదండ్రులు పిల్లలకు మంచి ఉదాహరణగా నిలుస్తారు. పిల్లల వైద్య మరియు శారీరక అభివృద్ధి. శృంగార సమయంలో ఏర్పడే ఒత్తిడి, శారీరక సమస్యలు, ఎగ్జాస్ట్, అనారోగ్యం లేదా అంగీకార సమస్యలు పిల్లల శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. వారు ఈ పరిస్థితుల్లో బాగా గ్రహించి ఏమీ అనుకోకుండా ప్రభావితమవుతారు. సమాజంలో లైంగిక ఆరోగ్యం. శృంగారంలో తల్లిదండ్రులు ఒకరికొకరు సరైన ఆలోచన లేదా పరిచయం అందించకపోతే పిల్లలకు మంచి లైంగిక విద్యను అందించడం కష్టం అవుతుంది. అనవసరమైన అపోహలు, అశుద్ధ దృక్పథాలు పిల్లలు అనుసరించే అవకాశం ఉంటుంది. ఇది వారి సామాజిక జీవనంలో సంబంధాల లోపాలను కలిగిస్తుంది. ఆత్మవిశ్వాసం మరియు గౌరవం. శృంగార సమయంలో ఇద్దరి భాగస్వాముల మధ్య గౌరవం, పరస్పర ఆమోదం అత్యంత అవసరం. శృంగారంలో జరిగిన గౌరవభంగం, శక్తి అసమతుల్యత లేదా దూషణలు పిల్లల మీద స్వతంత్రత, మానసిక సంఘర్షణలు మరియు భావోద్వేగ సమస్యలను సృష్టించవచ్చు. ఈ ఆలోచనల వల్ల పిల్లలు పెద్దవాళ్లతో సరైన సంబంధాలు ఏర్పరచుకోవడంలో విఫలమవుతారు. సమస్యలను పరిష్కరించే విధానం. శృంగార సమయంలో తల్లిదండ్రులు తామే తమ సమస్యలను సులభంగా లేదా సమర్థంగా పరిష్కరించకపోతే పిల్లలు ఆ విధంగా అనుకుంటారు. ఇలా పిల్లలు సానుకూలంగా సమస్యలు ఎదుర్కొనడం, పరస్పర అంగీకారం, ప్రేమను గుర్తించడం వంటి లక్షణాలను నేర్చుకుంటారు. మొత్తంగా శృంగార సమయంలో తీసుకునే నిర్ణయాలు పిల్లలపై సామాజిక, మానసిక, శారీరక మరియు భావోద్వేగ ప్రభావాలను చూపిస్తాయి. అందువల్ల వారు ప్రతిరోజు ఎదిగే సమయంలో తల్లిదండ్రుల నుండి సానుకూలమైన మార్గదర్శకాలు, ఆరోగ్యకరమైన సంబంధాలు, ప్రేమ మరియు గౌరవం యొక్క ప్రాథమిక అవగాహన అవసరం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.